సంధ్య కాలేజీకి వెళ్ళలేదారా?
కాలేజీకి వెళ్ళలేదు అంకుల్.
ఓకే.
అయినా ఏడ పనులు నా గురించి ఎందుకు? ఏందో నేను కాలేజీకి వెళ్తే ఏంది, వెళ్ళకపోతే ఏంది?
సంధ్య కాలేజీ పోకుండా ఏం చేస్తున్నావు?
కాలేజీకి వెళ్ళలేదా ఆంటీ? అయినా నేనేం చేస్తే ఈమెకెందుకు? నన్ను అడుగుడు అవసరమా?
కాలేజీ పోలేరా బుజ్జి?
కాలేజీకి వెళ్ళలేదమ్మా. అయినా అందరికీ నా గురించే కావాలా?
సంధ్య కాలేజీకి వెళ్ళలేదా రా ఈరోజు?
దేవుడా!
మంచిగా చదువుకోవాలిరా, రోజు పోవాలి కాలేజీ.
నేను చదువుకోలే కాబట్టి తట్ట పోతాను. నువ్వు చదువుకుంటే చక్కగా మంచిగా ఏసీలలో ఉండి మంచిగా జాబ్ చేసుకోవచ్చు. మా తీరు ఎండకు ఎండుకుంటా, వానకు తడుచుకుంటా, పొద్దుగాల లేచి నాలుగింటికి లేచి అన్నం కూర వండుకొని ఏడు కాకముందు అడ్డకు పోయి తట్ట మోస్తే తెలుస్తుంది మా తీరు కష్టం ఏందో మాది. మీకు అర్థమవుతలేదు. చదువుకోమంటే చదువుకుంటలేరు. అత్తవా మా తీరు తట్టబోయ్యా?
నిజమే అమ్మా, చదువుకుంటే ఏసీలలో ఉండొచ్చు. లేకపోతే నేను కూడా ఎండలు ఎండి ఎండకెళ్ళి ఎండకి ఎండుకుంటా, వానకు తడుచుకుంటా. వామ్మో, మీరు ఇంత ఇంత పెద్ద పెద్ద సిమెంట్ లేపుతారు కదా, వామ్మో అది తలుచుకుంటేనే నాకు భయం అవుతుంది. నేను రేపటి కంపల్సరీ కాలేజీకి పోతా, మంచిగా చదువుకుంటా, కంపల్సరీ జాబ్ చేస్తా ఏదో ఒకటి. ఇప్పటి నుండి నా గోల్ బాగా చదువుకొని ఏదో ఒక జాబ్ సాధించడమే.